అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
2025 జనవరి మాసం వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
మొట్టమొదటిగా మన ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ఓపెనింగ్ బ్యాట్స్మెన్ మరి ఈ సంవత్సరం అంతా కూడా 2025 జనవరిలో వృషభ రాశి వారు సచిన్ టెండూల్కర్లా కొడతారనమాట. వీళ్ళంతా కూడా వృషభ రాశి వారికి ఈ జనవరి నెలలో స్పెషల్ ఏమిట్రా అంటే సంక్రాంతి పండగ బెనిఫిట్ లాగా వీళ్ళకి శుక్రుడు చాలా మంచి స్థానాల్లోకి వస్తున్నాడు. సో వీళ్ళ భార్యతో ఎవరితో అయితే గొడవలు జరుగుతున్నాయో అటువంటి వాళ్ళంతా కూడా మళ్ళీ వీళ్ళు కలిసిపోవడం జరుగుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. రెండోది, భార్యతో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు మనకు సంక్రాంతి పండుగ వస్తుంది కదా, మనకి ఈ 14, 15, 13 భోగి ఈ పండగలకు అంతా కూడా ఊర్లు వెళ్ళిపోతారు. శుభ్రంగా ఎంజాయ్మెంట్ నెల అనమాట ఇది. తాగుడే తాగుడు, కోడి పందాలే కోడి పందాలు. అప్పుడు భార్యలు తిడతారు కదా. కానీ వృషభ రాశి వాళ్ళకు బోనస్ ఏంటంటే భార్యలు ఎంకరేజ్ చేస్తారు. అసలు మీరంతా ఊర్లు ఎందుకు వెళ్తారు అనుకుంటున్నావు? ఈ మగాళ్ళంతా మొత్తం ఖాళీ అయిపోద్ది హైదరాబాద్ అంతా. ఎందుకనంటే కోళ్ళ పందాలు ఆడడానికి కాదు, తాగడానికి కాదు. సీక్రెట్ వృషభ రాశి వాళ్ళకి మాత్రమే తెలుసు. ఎందుకంటే శుక్రుడు వాళ్ళ పాత మరదళ్ళు, పాత లవర్సు వీళ్ళంతా కూడా ఊర్లో ఉంటారు. వాళ్ళందరినీ చూసుకోవడం కోసం వీళ్ళు వెళ్తారనమాట. ఇది వాళ్ళకి తెలుసు, భార్యలకి తెలుసు. It's an open secret. ఇందులో ఏమీ భయపడక్కర్లేదు అవసరం లేదు. అంటే నిత్య ఉత్సాహం, న్యూ ఇయర్ అది రెజ్యువినేట్ చేసుకుంటానికి వాళ్ళ ఎనర్జీస్ని ఎలాగైతే మనం నీరసం వస్తే చక్కగా రెజ్యువినేట్ దీన్ని చేసేటటువంటి జ్యూస్ తాగుతామో ఆ విధంగా మళ్ళీ వాళ్ళ ఊర్లు వెళ్ళి వాళ్ళ బాల్యాలు, వాళ్ళ పాత రోజుల్లో వాళ్ళ లవర్లతో తిరిగిన ప్లేసులు, ఇదనమాట మెమరీస్ అనమాట.
Memories recall.
ఇప్పుడు రీయూనియన్లు కూడా అంతే. ఇప్పుడు కాలేజెస్, స్కూల్స్ రీయూనియన్లు కూడా ఇంతే. ఇది ఒకటి స్పెషల్ వృషభ రాశి వాళ్ళకి ఈ నెలలో. ఇకపోతే ఉద్యోగాలు ఇవన్నీ కూడా 15వ తేదీ వరకు మనకు మకర సంక్రాంతి వస్తుంది కదా, వీళ్ళంతా కూడా న్యూ ఇయర్ న్యూ ఇయర్ అంతా కూడా ముందుకు దూసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత మకర సంక్రాంతి రోజున వీళ్ళ పెద్దలంతా కూడా వెళ్ళిపోయారని కొంచెం డిప్రెషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. లాస్ట్ ఇయర్ మా అమ్మ చచ్చిపోయింది, అంతకు ముందు సంవత్సరం మా అమ్మ చచ్చిపోయిందని డిప్రెషన్, నువ్వే చంపేశావు, నువ్వు సరిగ్గా చూడలేదని భార్య మీద కొంచెం కోపంగా ఉన్నవాళ్ళు ఉంటారు.
అవును
ఆ తర్వాత తల్లిని సరిగ్గా చూడలేకపోయాను, తల్లి అనేటటువంటి చచ్చిపోతే ప్రతి ఒక్కళ్ళకి డిప్రెషన్కి వెళ్ళిపోతారు, 2-3 ఏళ్ళు గ్యారంటీ అనమాట. సో అటువంటి డిప్రెషన్లో ఉన్నటువంటి వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ మకర సంక్రాంతి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. కాబట్టి వాళ్ళంతా కూడా కదంబం అంటే ఈ బూడిద గుమ్మడికాయలు ఉంటాయి కదా, సూర్య గుమ్మడికాయలు, ఆ కూర, వంకాయలు, ఆ తర్వాత ఈ యొక్క ములక్కాడలు, సాంబారు, ఇలాంటి వాళ్ళకి ఇష్టమైనటువంటి ఈ యొక్క కదంబం అంటాం, సాంబార్, ఇవన్నీ కూడా కూరలు వండేసి ఎవరిష్టం వచ్చిన దేవతలకి, వాళ్ళ పితృదేవతలకు వాళ్ళు పెట్టుకోవచ్చు.
అవును
ఆంధ్రాలో కొంచెం తాగేటటువంటి అలవాటు తక్కువగా ఉంటుంది, ఇక్కడ తెలంగాణలో ఎక్కువ కాబట్టి మటన్ చికెన్ అన్నీ పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు, మందు పెట్టుకోవచ్చు, తప్పులేదు. ఈరోజు ఎగ్జామ్షన్ అనమాట. ఇది పెద్ద పండుగ అంటే పెద్దల పండుగ అని అర్థం. పెద్దవాళ్ళకి పెట్టుకోవడానికి, చనిపోయిన వాళ్ళకి పెట్టుకునేటటువంటి పండుగ ఇది ఈరోజు. కాబట్టి 15వ తేదీ దాటిన తర్వాత జాక్పాట్ కొట్టబోతున్నారు మనం వృషభ రాశి వాళ్ళు. వద్దంటే డబ్బు. మరి ఈ వృత్తి సెలవుల్లో పెడితే సరిగ్గా కనుక వీళ్ళు డబ్బులు పట్టుకెళ్తారు కదా, పందాలు ఇవన్నీ కూడా కాసేస్తారు. వృషభ రాశి వాళ్ళు ఓడిపోయే సమస్య లేదనమాట అసలు. అలాగని మనం చెప్పామని ఆడేయకూడదు, కానీ బుధుడు యొక్క ఆ యొక్క గ్రహస్థితిని బట్టి, ఉన్నటువంటి స్థాన సంచారాన్ని బట్టి బ్రహ్మాండంగా జాక్పాట్లు కొట్టిన వాళ్ళు ఉన్నారనమాట. అదేవిధంగా ఈ విద్యార్థులు ఇంకా చదువు ఏముంటుంది ఇంకా సంక్రాంతి పండుగకి, కాబట్టి విద్యార్థులు జాగ్రత్తగా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విదేశాలకి వెళ్ళేటటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు అప్లై చేసుకుంటారు, వాళ్ళు కోరుకున్న సీట్లు అవన్నీ కూడా రావడం జరుగుతాయి. మొదటి పార్ట్, మొదటి 15 రోజులు కొంచెం యావరేజ్గా ఉన్నప్పటికీ కూడా ఆధ్యాత్మికంగా వీళ్ళంతా కూడా గోళ్ళ గోపురాలకు వెళ్ళడం, ఆ తర్వాత బంధువులు ఇవన్నీ వెళ్ళడం, ఒక 10 రోజులు ఒక వారం రోజులు ఈ సంక్రాంతి హడావిడి. ఆ తర్వాత 20వ తేదీ తర్వాత వీళ్ళు నార్మల్ లైఫ్ అనేటటువంటిది స్టార్ట్ అవుతుంది. స్కూల్స్, కాలేజెస్, ఈ తల్లిదండ్రులు నార్మల్సీ ఇన్ లైఫ్ మాత్రం ఈ 10 రోజులు పోతుందన్నమాట. సో వ్యాపారాల్లో మనకి ఖర్చు ఎక్కువ. ఇక్కడ అందరికీ కూడా ఇండస్ట్రీస్లో వాళ్ళ ఎంప్లాయీస్కి బోనస్లు గెనస్లు ఇవ్వడాలు ఇలాంటివన్నీ కూడా ఖర్చు ఉంటుంది.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా ఉంటాయి, ఇవన్నీ కూడా మీట్ అవుతారు వీళ్ళు. అండ్ కొత్త కొత్త ఆలోచనలతో ఏదో ఒక ఫ్యాక్టరీలు స్టార్ట్ చేయాలి, కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలా అని చెప్పేసి ఇవన్నీ కూడా మనకి రెండో వారం నుంచి మనకి స్టార్ట్ అవుతుందన్నమాట, కొత్త కొత్త ఆలోచనలు.
అవును.
కాబట్టి ఈ విధంగా దూర ప్రయాణాలు ఈ నెలలో వెళ్ళడం జరుగుతుంది. దూర దేశాలకు వెళ్ళడం జరుగుతుంది, అంటే అక్కడి నుంచి ఇక్కడికి రావడము ఈ కేతుగ్రహం యొక్క ప్రభావం వలన. అలాగే అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, రుణ బాధలతో ఉన్నటువంటి వాళ్ళు. ఆ రుణ బాధలన్నీ కూడా వీళ్ళకి తీర్చివేయడం అనేటటువంటిది జరుగుతాయి. వృషభ రాశి వాళ్ళకి ఆదాయాలలో మనకేమి తిరుగులేదు. అప్పులు, కొత్త కొత్త వస్తువులు కొనుగోళ్ళు, కొత్త నూతన వస్త్రధారణ, నూతన బంగారపు వస్తువులు వేసుకోవడం ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఈ వృషభ రాశి వాళ్ళు కనుక మరి ఈ సమయంలో మరి 14 లోపల కొంత బంగారాన్ని వాళ్ళు పోగొట్టుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే వీళ్ళు ఎవరికైనా సరే బంగారం కానీ డబ్బులు కానీ అక్కడ బంధువులు ఇళ్ళకి వెళ్తారు కదా, పెద్ద బిల్డప్కి తీసి ఇస్తారనమాట. ఒకసారి నాకు కూడా అలాగే అయిందనమాట. అందువలన ఏంటంటే ఇదిగో చూడండి ఇంత డబ్బు ఉందని చెప్పేసి ఎవరిదో మా శిష్యుడిది ఇలా తీసి మా స్టూడెంట్ది తీస్తే ఏంటనుకుంటున్నావు అని తీర్చిస్తే 5,000. ఒకసారి మాకు వాడికి ఇవ్వాల్సింది 10,000 అయితే 5,000 ఎక్స్ట్రా ఇవ్వండి మేము రేపే ఇచ్చేస్తామని తీసుకున్నారు.
ఓకే.
ఇవ్వలేదు ఇంకంతే, నెలైనా సంవత్సరాలైనా. ఆ విధంగా ఈ యొక్క సంక్రాంతి రోజున బిల్డప్లు తగ్గించుకుని వీళ్ళు బంగారం కనుక ఇవ్వకపోతే ఆడవాళ్ళు బంగారం గీకుడే అనమాట ఈ వృషభ రాశి వాళ్ళ దగ్గర నుంచి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ ఇలాంటివన్నీ కూడా రెండవ వారం నుంచి అవకాశాలు ఉన్నాయన్నమాట.
గురుగారు, మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందే ఆస్కారం ఉంటుందంటారు?
వృషభ రాశి వారికి కేతు బాగుండలేదు, పంచమ స్థితిగతుడై ఉన్నాడు కాబట్టి సంతానం విషయంలో కొంచెం డల్గా ఉండడము, వాళ్ళకి చిన్నది ఇదైనప్పటికీ కూడా కాస్త టఫ్గా అనిపించడం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతుకి కిలోంపావు ఉలవల్ని ఎంతో ఇవ్వాల మనము చిత్రవర్ణం కలిగినటువంటి కలర్ఫుల్ వస్త్రాల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేయాలి. అలాగే గరికగడ్డతో గణేష్ మహారాజుకి ఉండ్రాళ్ళతో చక్కగా నివేదన చేసి ఈ నెలలో, అలాగే ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లలో చేసుకోవడం ద్వారా అద్భుతంగా ఈ నెల బ్రహ్మాండంగా ఉంటుంది.
సంక్రాంతి నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మ.